గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సీఆర్డీఏ నలభై తొమ్మిదవ సమావేశం జరిగింది. సమావేశం అనంతరం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి మాట్లాడుతూ అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోని వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతులు కల్పనకు వెయ్యి యాభై రెండు కోట్లతో టెండర్ పిలిచేందుకు ఆమోదించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు సిఆర్డి అథారిటీ తమ నలభై తొమ్మిదో అథారిటీ మీటింగు ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ఇందులో రెండు విషయాలకు సంబంధించి ఈరోజు సబ్మిట్ చేయటం, దాని మీద యాక్చువల్గా డెసిషన్ తీసుకోవడం జరిగింది. వాటిలో మొదటిది ఏంటంటే, ఈరోజు ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో పద్నాలుగు వందల యాభై ఎకరాల్లో ఈరోజు ఐకానిక్ టవర్స్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి భవనాలు కావచ్చు, అధికారులకి భవనాలు కావచ్చు, బంగళాలు కావచ్చు కడుతున్నాము. ఆ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రోడ్డు, డ్రైన్స్, సివరేజ్ ప్లాంట్లు, సివరేజ్ ట్రీట్మెంటు, ఎలక్ట్రికల్, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి గాను ఈరోజు యాక్చువల్గా ఒక వెయ్యిన్ని యాభై రెండు కోట్లతో టెండర్ పిలవటానికి యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. అదేవిధంగా రెండోది ఏంటంటే, సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో అది నేషనల్ హైవే కలపాలని మాస్టర్ ప్లాన్లో ఉంది. ఆ నేషనల్ హైవే కలిపేటప్పుడు అంతకుముందు డిజైన్ ఏంటంటే, నేషనల్ హైవేకి ముందు ఒక హాఫ్ కిలోమీటర్లో హాఫ్ కిలోమీటర్లో ఈ ఫ్లైఓవర్ పోయి అక్కడ దిగితే అక్కడి నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కేట్టుగా ఉండింది. అలా కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ఫైవ్ని నేషనల్ హైవే కలుపుతున్నారో అది డైరెక్ట్గా నేషనల్ హైవే లెవెల్లో కలిపేట్టుగా చేయమన్నారు. దానికి ఆరు వందల ఎనభై రెండు కోట్లతో యాక్చువల్గా టెండర్కి యాక్చువల్గా అలౌ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఈ రెండింటి మీద ఈరోజు నలభై తొమ్మిదవ సిఆర్డీఏ అథారిటీ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రీన్ అండ్ బ్లూకి సంబంధించి డిస్కస్ చేశారు. ఎందుకంటే ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో thirty percent area green and blue పెట్టాం. జనరల్గా ఇండియన్ స్టాండర్డ్లో టెన్ పర్సెంటే. కానీ ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో ఇది టాప్ టెన్ సిటీస్లో టాప్ ఫైవ్లో ఒకటి కావాలన్నారు. అందులో కూడా ప్రత్యేకంగా గ్రీన్ అండ్ బ్లూ ఉంటే పెట్టమన్నారు. దాని మీద ఈరోజు దాని ఎక్స్పర్ట్స్ కొందరితో దాన్ని డీటెయిల్గా యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు అథారిటీ మీటింగ్ మేజర్గా ఈ రెండు విషయాలు గ్రీన్ అండ్ బ్లూ మీద చేయడం జరిగింది.